हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే సంత వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో ఉన్నాం మనం. ఈ సంత ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామునే 3-4 గంటల నుంచి స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. గొర్రెలు కొనాలనుకునే వాళ్ళు ఒక 6 గంటలకు వచ్చినా ఇబ్బంది లేదన్నమాట. ఈరోజు సంతలో గొర్రెలు ఎలా ఉన్నాయి, వాటి ధరలు ఎలా ఉన్నాయి అనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. అలాగే సంత గురించి ఒక 2-3 విషయాలు మాట్లాడతాను. ఈ సంత ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామున 3-4 గంటలకి స్టార్ట్ అయిపోతుంది. బస్ స్టాండ్ నుంచి రైల్వే స్టేషన్ నుంచి ఒక 7-8 కిలోమీటర్లు ఉంటుంది. మీరు బస్, కారు, బైక్ ద్వారా రావాలనుకుంటే GUDUR sheep market అనేసి మ్యాప్లో సెర్చ్ చేస్తే మీకు కనిపించేస్తుంది మార్కెట్ లొకేషన్ కరెక్ట్గా. అలాగే ఈ సంతలో వచ్చేసి ఇక్కడ ఇప్పుడు మీరు ఈ 50 గొర్రెలు కొన్నారు, దీనికి 20 పిల్లలు ఉన్నాయి. ఆ పిల్లల్ని పక్కకు తీసేసి ఈ 50 గొర్రెలకి జీవానికి అక్కడ 50 రూపాయల లెక్కని కట్టాలా ఈ గేట్ సంతలో నుంచి బయటికి పోవాలంటే. సో ఒక జీవం కొన్న తర్వాత దానికి 50 రూపాయలు అనేది కట్టాలా. గొర్రెలు విషయానికి వచ్చేటప్పటికి 50 గొర్రెలు 20 పిల్లలు కొన్నారు, మీరు 50 గొర్రెలకే డబ్బులు కట్టాలన్నమాట. ఆ రకంగా ఉంటుంది. గేట్ ఫీజు, రహదారి బిల్లు, అది ఏదైనా అనుకోండి. అలాగే ఇప్పుడు ఈ కట్ట వచ్చేసి ఒక 10 లక్షలు మీరు కొన్నారు. ఈ 10 లక్షలకి ఇడుపు ఇవ్వండి అంటే ఇక్కడ ఈ సంతలో అలా ఇవ్వరు, ఆ అవకాశం లేదు. ఇక్కడ మీరు కొనేటప్పుడే ముందుగానే చెప్పుకోండి ఆ విషయము. ఇక్కడ అలాంటిది ఏమి ఇవ్వరు. మీరు లక్ష కొన్నా ఇవ్వరు, 10 లక్షలు కొన్నా ఇవ్వరు. ఇది కూడా ఒకటి ఉంది. సో ఇంకా ఫైనల్గా పోతే సంత ఇప్పుడు 9:30 అవుతుంది టైము. ఈ 9:30కి ఈరోజు మార్కెట్ ఏం లేదు ఇక్కడ, నాకు పెద్దగా ఏం కనిపెట్టడం లేదు. ఇదిగో ఇక్కడ ఒక చిన్న కట్ట ఉంది, అవతల పక్క ఒక కట్ట ఉంది. సో ఇదిగో ఇక్కడ కట్ట ఉంది, అక్కడికి 3, ఇదిగో 4, అవతల కనిపించేది 5, ఆ చివరిలో ఉండేది 6 కట్టలు. 6 కట్టలు మాత్రమే ఉన్నాయి. మామూలుగా ఈ సంత గురించి మాట్లాడుకుంటే ఆ చివరి గోడ కాడి నుంచి ఈ దారి మొత్తం ఇవన్నీ గొర్రెలే ఉంటాయి. కానీ ఈరోజేమో గొర్రెలు కనిపించడం లేదు నాకు. సో ఇక్కడ ధరలు తెలుసుకోవడానికి కూడా ఏం లేదు, బేరం కూడా ఏం జరగటం లేదు. మీకు సంత గురించి డీటెయిల్స్ చూపించడానికి ట్రై చేశాను. అలాగే ఏవైతే గొర్రెలు ఇక్కడ కనిపిస్తున్నాయో అవి ఎలాంటి గొర్రెలు ఉన్నాయనేసి ఒక్కసారి మీకు చూపిస్తాను. బళ్ళు ఆల్మోస్ట్ ఎత్తేస్తున్నారు, 9 గంటలకే 9:30కే అయిపోయింది మార్కెట్. ఇక్కడ ఒక 10-15 ఉన్నాయి, ఇక్కడ ఒక 10 ఉన్నాయి. వీటి ధరలు మనం అడిగి మీకు చెప్పినా కానీ మీకు అందాజు రాదు. అంటే సంతలో ఎలాంటి ధరలు ఉన్నాయనేది అందాజు రాదు. అంటే ఇవి 50 కట్ట అనుకుందాం, దాంట్లో నుంచి 40 వెళ్ళిపోయినాయి బెస్ట్ బెస్ట్. ఇప్పుడు అది ఆయన 18 కూడా ఇస్తాడు, 20 కూడా ఇస్తాడు, 23 కూడా ఇస్తాడు. ఇది తెలుసుకునేసి మీరు సంతకు వచ్చారంటే ఇక్కడ దెబ్బ పడిపోతుంది మళ్ళీ. అంటే ఇక్కడ నేను ఇప్పుడు చెప్తే ఇది 18,000, 19,000, 20,000 ఉంటుంది. మీరు ఇక్కడికి వచ్చినాక 30,000, 32,000 అంటారు. అంటే దీంట్లో ఉండే మంచి క్వాలిటీ మొత్తం వెళ్ళిపోయినాయి, మిగిలి ఉండేటివి. కాబట్టి వీటికి ధరలు నేను చెప్తే బాగుండదు, మీకు కూడా అందాజుకి రాదు, లెక్కకు రాదు అన్నదే నా ఒక మాట మీకు చెప్పడానికి. సో అలాగే ఈరోజు ఒక విషయం జరిగింది సంతలో. ఇక్కడ ఒక చిన్నది ఉంది, కట్ట. ఒకరు 100 పిల్లలు కొనాలనేసి వచ్చారు. ఇక్కడ వాళ్ళకి కావాల్సిన పిల్ల లేదు, వాళ్ళకి నచ్చినట్టుగా పిల్ల లేదు. అయినా కానీ ఆయన ఈరోజు 100 పిల్లలు కొనేశాడు. దానికి ఒక కారణం ఉంది, కొనలేదు, కొనేటట్టుగా చేశారన్నమాట. అలాంటిది జరిగింది ఈరోజు ఒకటి మార్కెట్లో. సో ఈ కట్టలో కొద్దిగా చిన్న పిల్లలు కనిపిస్తున్నాయి, ఏదో బేరాలు జరుగుతున్నాయి, ఏదో విన్నాం వెళ్ళేసి. 100 రూపాయలు చేతిలో పట్టుకునేసి బేరం అడుగుతున్నారు. ఎలా అడుగుతున్నారు ఏందనేది ఒక్కటైనా వినేసి వద్దాం పోయేసి. గొర్రెల్లో పిల్లలు ఉన్నాయి. సో 20 గొర్రెలు పిల్ల తల్లుల వరకు పట్టుకుంటున్నారు. ఆయనేమో 32,000 చెప్పారు, అడిగే మీరేమో 25,000కి అడుగుతున్నారు, 28కి అడుగుతున్నారా?
28 అడుగుతున్నాను.
ఎంత దాకా వచ్చి ఆగుతుంది ఇది అందాజు?
భర్తీకి
భర్తీకి ఇవ్వాలనేసి. సో అది 20 గొర్రెలు 20 పిల్లలు 32,000 బేరం చెప్పినారు. ఈయన 28,000కి అడిగినారు. కొనేవాళ్ళు నా పక్కనే ఉన్నారు. 30,000కు వస్తుంది అనేసి అంచనా అనేసి ఆలోచిస్తున్నారు.
ఎగిరిపోయింది పోండి పోతున్నా.
<laughs> సరే, నాకు కొద్దిగా బయట లోపల సంతలో ఒక పని పడింది, ఇప్పుడే వాళ్ళు ఫోన్ చేశారు. ఒక పని ఉంది చూసుకోవాలా. ఈ గొర్రెలు కొద్దిగా బాగా కనిపిస్తుంది, తొందరగా ఇది తీసుకునేసి అక్కడికి వెళ్తాను. అంటే ఒక 3 వారాల నుంచి పాపం వాళ్ళు చాలా ఇదిగా చేస్తున్నారు, కానీ సెట్ కావటంలా. ఈరోజు సెట్ అయ్యేటట్టుగా ఉంది. వెళ్ళేసి వాళ్ళ పని కొద్దిగా చూసుకుని వద్దాం. ఇక్కడ ఉండే కట్టల్ని చూపిస్తాను నేను ఇప్పుడు. దీన్ని ఏమన్నా అన్ని పిల్ల తల్లులేనా?
పిల్లల తల్లులే ఉన్నాయి.
ఎన్ని?
25 పిల్లల తల్లులు, 5 గొర్రెలు సూళ్ళు.
25 పిల్ల తల్లులు, 5 సూళ్ళు. ఎలా చెప్పినారు నా బేరమా?
32,000 చెప్తాను ఆయన.
32,000 చెప్పినారు. ఏమైనా అడిగారా ఇంత దాకా అనేసి?
అడుగుతా ఉన్నారు 30,000 అడుగుతున్నారు.
30,000 దాకా అడుగుతున్నారు. తక్కువ ధర అంటే ఎంత అడిగారన్నా?
తక్కువ ధర అంటే 28, 29.
28, 29కి అడిగారు. సో ఓకే, ఇలాంటిది ఒక కట్ట ఉంది ఇక్కడ. సో అలాగే సంత అయిపోయింది కాబట్టి ఇంకొక 2 కట్టలు ఉన్నాయి, అవి కూడా చూపించేసుకునేసి వెళ్తాను నేను. సో విన్నారు కదా ధర ఆయన ఎంత చెప్పారు అనేది. సంతోషం అన్నా? సో ఇక్కడ ఒక కట్ట ఉంది, ఇది ఆగిపోయింది చాలాసేపటి నుంచి. అంటే పొద్దున్న ఉండే కట్టల ధరలు చెప్తే బేరం ఒక రకంగా ఉంటుంది, ఇప్పుడు ఉండే బేరాలు ఏంటంటే వేరేగా వినిపిస్తాయి మీకు. అది చూసుకునేసి వచ్చే వారం మీరు వచ్చారంటే అది కష్టమైపోతుంది మళ్ళా. పిల్ల తల్లులే అడుగుతున్నారంట దీంట్లో కూడా. ఒకసారి చూద్దాం ఎంత అడుగుతున్నారో ఏందో. గొర్రెలు కొద్దిగా పర్వాలేదు, బాగానే ఉన్నాయి ఇవి. ఏ మహేష్ ఎలాగున్నావు బా? ఏం అసలు గుర్తుపట్టడం లేదు, మీరు కనిపించటం లేదు, మీరు బయట తిరుగుతూ ఉన్నారు. అలాగే అసలు. సో ఆయన ఏదో అడుగుతున్నారు, గొర్రెలు చూపిస్తున్నారు. ఒకసారి నేను అడుగుతాను ఆయన్ని ఎంతకు అడుగుతున్నారు అనేది. పిల్ల తల్లులు అడుగుతున్నారు ఆయన, ఎన్ని పిల్ల తల్లులు అడుగుతున్నారు అనేది అడిగి తెలుసుకుంటాను. సంతలో ఏమయ్యా ఎలాగున్నారు, బాగున్నారా? ఏం సంతలో మీరు కూడా ఏమైనా తెచ్చారా, ఇంపించారా? తెచ్చారా, అమ్మేశారా? ఓకే. సో ఈ కట్ట పొద్దున్నే బేరం అయిపోయిందంట. బేరం అయిపోయినాక దీంట్లో డబ్బులు చాలా పోయేటప్పటికి వీళ్ళు ఇవ్వలేదంట. సో ఆ కారణంతో ఆగిపోయినాయి అవి అన్నారు. దీంట్లో పిల్ల తల్లుల వరకు 34,000కు బేరం అయిందంట. 2 గొర్రెలు 2 పిల్లలు వచ్చేసి 34,000 జత. ఆ లెక్కన బేరం అయిపోయేసి గొర్రెలు పట్టుకునేసి ఇదిగో రంగులేసి పక్కకు తీసేశారంట.
తీసినాక డబ్బులు కట్టేటప్పుడు ఏంటంటే చాలా లేదు, డబ్బులు సరిపోవు అంటే మనం అలా అప్పు ఇవ్వలేమని చెప్పి మళ్ళీ తీసుకుని వచ్చి లోపల తోలేశారు. సో అట్ట పోవడం పోవడం కట్ట ఇప్పటిదాకా అమ్ముడు పోలేదన్న ఈ బ్యాచ్ అట్టే ఆగిపోయింది అనేసి అమ్మేవాళ్ళు చెప్తున్నారు. 34,000కు బేరం అయినాయి, 2 గొర్రెలు 2 పిల్లలు. అప్పు అనేటప్పటికి ఇవ్వలేదు, మళ్ళా కొద్దిగా డబ్బులు అప్పు పడతాయి అనేటప్పటికి అందువల్ల ఆగిపోయింది, అసలు బేరమే పోయింది అనేసి అంటున్నారు. సో వెనకాల ఒక బ్యాచ్ ఉంది, అది కూడా చూసుకుని వచ్చేద్దాం మనం. సో ఈ గొర్రెలు మన వీడియోలో పెట్టున్నామండి, రైతు వారి గొర్రెలు ఇవి. సో ఈయన ఇంటికాడ అమ్మ లేక ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి వస్తే ఇక్కడ కూడా ఇలాగే ఉంది పరిస్థితి, కొనుగోలు ఏం జరగటం లేదు. గొర్రెలు వెళ్ళిపోయినాయి చూడు, కొనుగోలు ఏం లేవన్నా అనేసి అంటున్నారు, అమ్మకాలు ఏం లేవు అనేసి. ఇది 26,000కేమో 25,800కి బేరం పెట్టారు ఇది. సో ఇక్కడ ప్రస్తుతానికి బేరం ఏం జరగలేదంట. ఒక 20-30 గొర్రెలు వచ్చేసి 27,000కు అడిగారంట. 30 గొర్రెలు అడిగితే ఇవ్వలేను అనేసి చెప్పి ఆపేస్తున్నారు. మొత్తం 40గా అయితే ఇస్తాను అని చెప్తున్నారు. 40 అయితే కొద్దిగా ఉంటుంది, మొత్తం మీద ఒక 30 కాబట్టి 27,000కు అడిగితే ఇవ్వలేదంట. సో మొత్తం మీద అయితే ఒక రక్త ఇచ్చేసేవాళ్ళు. ఇంటికాడ ఉన్నప్పుడు ఏంటంటే 25,800కి ఇస్తానని చెప్పాడు ఆయన. మొత్తం కట్ట మీద, మొత్తం 100 కట్ట ఇది, 103 కట్ట ఇది. సో ఇదండి సంత వచ్చేటప్పటికి ఇక్కడ ఏం లేదు, ఇక్కడ అయిపోయినట్టే లెక్క. ఇందాక చెప్పాను కదా వేరే వాళ్ళు మన వాళ్ళు వచ్చున్నారనేసి, రాలేదు, ఫోన్ చేశారు కొద్దిగా హెల్ప్ చేయండి అనేసి. అక్కడ వెళ్తున్నాం, వెళ్ళేసి వాళ్ళ పని చూసుకుని వచ్చేద్దాం. నమస్తే అన్న, ఎలాగున్నారు, బాగున్నారా? ఏం సంత ఈరోజు?
ఏం మంచి కామారెడ్డి సంజు.
సోమవారం వచ్చేస్తా. సో ఇదే అండి పరిస్థితి. అన్నగారు కూడా ఫోన్ వచ్చేసింది నాకు, వచ్చేస్తున్నాను అనేసి. సో బళ్ళు అయితే కొద్దిగా ఇది బండికి వేసుకుంటున్నారు, అయిపోయినట్టే మార్కెట్. అక్కడికి వెళదాం మనం, ఒకసారి వెళ్ళి చూసుకుని వచ్చేద్దాం. అన్న పిలుస్తున్నాడు చాలా అర్జెంట్, మార్కెట్ అయిపోయినట్టే లెక్క ఇంకా ఇక్కడికి. సో మొత్తం ఖాళీ అయిపోయింది అసలు. ఇట్లా చూస్తే ఫ్రేమ్ అసలుకి ఎక్కడ ఖాళీ కనిపించదు మనకు.